Repu sukravaram కేవలం మీరు ravichembukinda ఈ ఒక్కటి పెట్టి ఆ ప్రదేశంలో పెట్టి chudandi. లక్ష్మీదేవి నాలుగు వైపుల నుండి ధనాన్ని ఆకర్షిస్తుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కొలువై ఉంటారు. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే sukravaram రోజు కేవలం ఇప్పుడు నేను చెప్పబోయే నియమాలను పాటిస్తూ ఈ ravichembukinda ఈ ఒక్కటి పెట్టండి. అంతే, అమ్మవారు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఈ ప్రపంచం అనేది డబ్బుతో ముడిపడి ఉంది. ఈ ప్రపంచంలో మనకు విలువ కావాలి అన్నా, పేరు ప్రతిష్టలు పొందాలి అన్నా, లగ్జరీ లైఫ్ని అనుభవించాలి అన్నా సరే మనకు కావాల్సింది డబ్బు. ఆ డబ్బు ఒకటి ఉంటే చాలు, ఈ ప్రపంచంలో మనం చాలా ఆనందంగా ఉండగలుగుతాము. కాబట్టి డబ్బు అనేది మన ఇంట్లో నిలవాలి అంటే మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలగాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలిగితే చాలు, డబ్బు అనేది ఎల్లప్పుడూ మన ఇంట అలానే మన వెంట కూడా ఉంటుంది. అయితే లక్ష్మీదేవి అలానే కుబేరస్వామి ధనానికి అధిపతులు. కాబట్టి వారి ఇద్దరి అనుగ్రహం ఉంటే చాలు, డబ్బు ఎల్లప్పుడూ మనల్ని మన వెంటే ఉంటుంది. కాబట్టి వారి ఇద్దరి అనుగ్రహాన్ని పొందాలి అంటే కేవలం sukravaram రోజున ఉదయం మరియు సాయంకాలం రెండు వేళల కూడా ఈ పనిని చేయవలసి ఉంటుంది. అయితే sukravaram రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఎవ్వరూ అయినా సరే విడిచిన దుస్తులను అలానే చినిగిన దుస్తులను ధరించకూడదు. sukravaram రోజు చినిగిన దుస్తులను విడిచిన దుస్తులను ధరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. అలానే sukravaram రోజు మన శాస్త్రపరంగా ఆడవారు తలంటు స్నానాన్ని చేయకూడదు. ఇలా చేస్తే సంపద హరించుకుపోతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి sukravaram ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా తలస్నానం చేయకూడదు. అలానే sukravaram రోజున ఉప్పుని కొనడం చాలా మంచిది. అలానే మీ మొదటి సంపాదనతో ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోవడం చాలా మంచిది అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా మీకు మొదటిసారిగా సంపాదన అంటే మీరు సాలరీ తీసుకుంటారు కదా, ఆ సాలరీని మట్టి కుండలో రాళ్ల ఉప్పును వేసి ఆ రాళ్ల ఉప్పు పైన ఒక పేపర్ని ఉంచి ఆ పేపర్ పైన మీరు మొదటిసారిగా తీసుకున్న సంపాదనను ఆ సంపాదన అంటే మీరు ఒక నెల మన ప్రతి నెల సంపాదన వస్తుంది అంటే డబ్బు వస్తుంది కదా మన సాలరీ, ఆ సాలరీని ప్రతి నెల కూడా మీరు ఒక మట్టి కుండలో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక పేపర్ని ఉంచి ఆ పేపర్ పైన మీరు సంపాదించిన డబ్బుని ఉంచి ఆ డబ్బుని ఒక రోజంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఆ డబ్బుని తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి. అలా చేయడం వల్ల మీకు సంపద అనేది పెరుగుతూ వస్తుంది. మీ డబ్బు పైన ఎవరి దిష్టి ఉన్న నరదిష్టి, నరఘోష ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఏది ఉన్నా ఖచ్చితంగా అదంతా తొలగిపోతుంది. అలానే మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు, అప్పు ఇవ్వకూడదు కూడా. మంగళవారం అప్పు ఇచ్చిన వారు బాగానే ఉంటారు, కానీ అప్పు తీసుకున్న వారికి ఎప్పుడూ అప్పులు చేస్తూనే ఉంటారు. అలానే సోమవారం కూడా ఎట్టి పరిస్థితుల్లో అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. అలానే మీరు డబ్బు అప్పు తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో కొంచెం ఓపికతో మంగళవారం ఒక్కరోజు కాకుండా, అలానే మంగళవారం సోమవారం రోజుల్లో కాకుండా మిగతా ఏ రోజుల్లోనైనా సరే అప్పును తీసుకోండి. అలా కొంచెం ఒక్క రోజుని ఓపిక పట్టి chudandi, చాలా మంచి ఫలితం ఉంటుంది. అలానే చాలామంది ఫైనాన్స్ తీసుకున్న వారు ప్రతిరోజు కూడా ఫైనాన్స్ని కడుతూ ఉంటారు. అయితే ఫైనాన్స్ని రాత్రి సమయంలో కానీ సూర్యుడు అస్తమించిన సమయంలో కానీ కట్టకూడదు. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి మీరు సంపాదించిన సంపాదనలోనే ఉంటుంది. మీరు ఫైనాన్స్ని కట్టడం వల్ల లక్ష్మీదేవి వారితో వెళ్ళిపోతుంది, మీ ఇంట్లో నిలవమన్నా నిలవదు. అందుకే మీరు పదే పదే అప్పులు చేయడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా సూర్యుడు అస్తమించిన తర్వాత మీ చేతితో డబ్బులు ఎవ్వరికి ఇవ్వకూడదు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం, సోమవారం రోజుల్లో చాలా ముఖ్యం. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా మంగళవారం రోజున అప్పు తీసుకోకూడదు, సాయంకాలాన మాత్రం అస్సలు ఇవ్వకూడదు. అయితే ఈ చిన్న చిన్న నియమాలను గుర్తుంచుకుంటే మీరు మీ జీవితంలో అప్పుల సమస్య నుండి బయటపడతారు, అప్పు చేసే స్థాయి నుండి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి మీరు ఫైనాన్స్ని కట్టాలి అంటే సూర్యుడు అస్తమించక ముందే కట్టేయండి. అంతేకాని సూర్యుడు అస్తమించిన తర్వాత మీ చేతితో డబ్బులు ఇవ్వకూడదు. అలానే మీ అప్పుల సమస్యలు తీరాలి అంటే గనక ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయకి ఆవు నెయ్యితో కలిపిన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఆ కొబ్బరికాయకి పీచు తీసి ఆవు నెయ్యితో కలిపిన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసి ఆ కొబ్బరికాయను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి దానిని మూటలాగా కట్టి మీ పూజ గదిలో పెట్టండి. అలా సాయంకాలం వరకు అలానే వదిలేయండి. సాయంకాలం అయిన తర్వాత ఆ కొబ్బరికాయ మూటను తీసుకొని వెళ్ళి పారే నదిలో కానీ ఎవరూ తొక్కని చోటు కాని పెట్టండి. అంటే ఏదైనా చెట్టు కింద అలా పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు అప్పుల సమస్యలు ఉంటే క్రమంగా తీరిపోతాయి. అలా మీ అప్పు తీరే వరకు చేస్తూనే ఉండండి. ఇలా మీకు ప్రతిరోజు చేయడం వీలు కాకపోతే గనక మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో చేసిన చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఇప్పుడు మనం రావి చెంబు కింద ఏం పెట్టాలో తెలుసుకుందాం. శుక్రవారం రోజు ఉదయం మరియు సాయంకాలం రెండు వేళల కూడా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ముందుగా ఒక నీటిగా తోమిన రావి చెంబుని తీసుకోండి. అందులో నిండుగా నీళ్లను నింపండి. ఆ నీటిలో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షంతలు, కొంచెం గంధం, అలానే కొన్ని ఎరుపు రంగు పుష్పాలు, కొన్ని పసుపు రంగు పుష్పాలను వెయ్యండి. అలా వేసి మీరు మీ ఈశాన్య దిక్కున నీటిగా నీటితో కడగండి. కడిగిన తర్వాత అక్కడ ఒక పద్మం ముగ్గుని వెయ్యండి. అష్టదళ పద్మాన్ని కానీ లేదా నార్మల్గా పద్మం ముగ్గుని కానీ వెయ్యండి. ఆ పద్మం ముగ్గులో పసుపు కుంకుమ వేయండి. అందులో కొంచెం పచ్చకర్పూరాన్ని పొడిలా చేసి వెయ్యండి. మధ్యలో మనం పద్మం ముగ్గుకి మధ్యలో ఒక చిన్న సర్కిల్ లాగా ఉంటుంది కదా, ఆ సర్కిల్లో కొంచెం ఈ పచ్చకర్పూరం యొక్క పొడిని వెయ్యండి. అలా వేసిన తర్వాత దానిపైన మీరు ఏదైతే రావి చెంబుని తీసుకొని అందులో అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరాన్ని వేసామో ఆ రావి చెంబుని ఆ పద్మ ముగ్గు పైన పెట్టండి. అలా ఉదయం మరియు సాయంకాలం రెండు సమయాల్లో కూడా చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకంటే అమ్మవారికి పచ్చకర్పూరం యొక్క వాసన అంటే మహాప్రీతికరం. అమ్మవారికి పచ్చకర్పూరం అన్నా, పసుపు కుంకుమ అన్నా, బియ్యం పిండితో వేసిన అష్టదళ ముగ్గు అన్నా, అలానే మనం అష్టదళ ముగ్గు అయినా నార్మల్గా పద్మ ముగ్గు అయినా ఎలా అయినా సరే బియ్యం పిండితో వేయండి. ఆ ముగ్గు అయినా అమ్మవారికి చాలా చాలా ఇష్టం. కాబట్టి మీరు ఖచ్చితంగా sukravaram రోజు రేపు ఉదయం మరియు సాయంకాలాన మీరు నేను చెప్పినట్టుగా చేసి chudandi. మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఒక్కసారి చేసి ఫలితాన్ని ఆశించకుండా కనీసం ఒక ఐదు వారాలైనా ప్రయత్నించండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా ఆకర్షితురాలు అవుతుంది. అలానే భక్తి శ్రద్ధతో చేయండి. ఏదో నేను చెప్పాను కదా అని మీరు చేయడం కాకుండా అమ్మవారు మీ ఇంట్లోకి రావాలి అని మంచి మనసుతో ఎవరి మనసును నొప్పించకుండా, అనవసరంగా ఎవరిని కూడా బాధ పెట్టకుండా మీ పనిని మీరు శ్రద్ధగా చేసుకుంటూ పోండి. అలానే పరిహారం చేశాము కదా డబ్బులు వస్తాయి అనుకోకుండా కష్టపడి మీ ఫలితాన్ని, కష్టానికి తగ్గ ఫలితాన్ని పొందండి. ఇలా చేయడం వల్ల అమ్మవారు మీ వెంటే ఎప్పుడూ ఉంటారండి. తప్పకుండా ఈ విషయాలను గుర్తుంచుకొని ఈ పరిహారాన్ని ప్రారంభించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.